హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ డే రొటీన్లో రెండు రెసిపీస్ అయితే ట్రై చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చి అది లేట్ చేయకుండా చెప్పేస్తాను అనమాట. ఫస్ట్ అయితే మనం ఎప్పుడు సేమియాతో ఉప్మా లేదంటే సేమియా కిచిడి బూర్లు వగేరా వగేరా చేసుకుంటాం. అలా కాకుండా అయినా నాన్ వెజ్ ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏంటి నీకు మతిపోతుందా అనుకోవచ్చు, లేదు నేను కూడా ఫస్ట్ అలాగే అనుకున్నాను. చూసిన తర్వాత నేను ట్రై చేశానండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మనం ఏంటి అంటే సేమ్ ఎగ్ నూడిల్స్ కానీ ఎగ్ మ్యాగీ ఎలా అయితే తింటామో అలాగే ఉంటుంది. ప్రాసెస్ చిన్న చేంజ్ అంతే అనమాట. మనం నూడిల్స్ అనేది బాయిల్ చేసి తీసుకుంటాం కదా, సేమ్ యాజ్ it is అలాగే, కానీ చిన్న పలుకుండగానే వచ్చేసి వెంటనే స్టెయినర్లో వడకట్టేసుకొని ఆయిల్ వేసుకుంటే కనుక చల్లటి నీళ్ళు వేసి ఆయిల్ వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. లేదు ఆయిల్ వేయడం కానీ చల్లటి నీళ్ళు వేయడం కానీ లేట్ అయితే కనుక సేమియా కాస్త పేస్ట్ అవుతుంది అనమాట. అలా చేసి సేమ్ మనం ఎగ్ నూడిల్స్ ఎలా చేసుకుంటామో యాజ్ it ఈస్గా సాస్ వేసి tomato sauce, chilli sauce, vinegar అన్నీ వేసేసి సోయా సాస్ వేసి చేసుకుంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అది ఏంటి అంటే బయట తినే నూడిల్స్ కన్నా మ్యాగీ కన్నా చాలా బెటర్. అలా అని చెప్పేసి సేమియా ఎప్పుడు హెల్తీ అని చెప్పనండి. ఎప్పుడు అది తినే బదులు ఇలా చేసుకుంటే బాగుంటుంది. అంటే అప్పుడప్పుడు బోర్ కొట్టకుండా ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది అని చెప్పేసి అయితే నేను ట్రై చేశాను. ఇతనికి కూడా చేసి ఇచ్చిన తర్వాత సేమియాతో నాన్ వెజ్లో నువ్వు ఎగ్ ఎగ్ వేసేవి ఏంటి అని అన్నారు ఫస్ట్ వాళ్ళు. కానీ తిని చూడండి, తినేసిన తర్వాత నాకు చెప్పండి ఎలా ఉందో ఏంటో అని అయితే నేను అడిగాను. ఒక ముద్ద తిన్నంత వరకు కొంచెం ఫస్ట్ టైం ఏదైనా రెసిపీ చేసి అది పెట్టిన తర్వాత వాళ్ళ ఫేస్లో రియాక్షన్ కోసం చాలా టెన్షన్గా ఉంటుంది. అంటే ఏ రెసిపీ నేను ఫస్ట్ చేసినా ఎవరికైనా ఇస్తే కనుక వాళ్ళ ఫేస్లో ఇన్ కేస్ మా పిల్లలకి ఇచ్చినా కూడా వాళ్ళ ఫేస్లో ఫీలింగ్స్ కోసం చాలా వెయిట్ చేస్తాను అనమాట. వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ బట్టి అది బాగుందా బాగాలేదనేది నేను అంచనా వేసుకుంటాను. ఈసారి చెయ్యాలా లేదనేది కూడా ఆలోచిస్తాను అనమాట. కానీ ఇతనికి ఇచ్చిన తర్వాత వెంటనే నోట్లో పెట్టిన వెంటనే చెప్పరు. నాకు కంగారు కదా, కాస్త కంగారు ఎలా ఉంది ఏంటి అని అడిగినా కాస్త తినొద్దా, నోట్లోకి వెళ్ళొద్దా, వేడిగా ఉంది కదా అని అంటారు. అంటే నాకు తొందర ఎక్కువ అనమాట, ఏదైనా ఫాస్ట్గా తెలిసిపోవాలి. అతనికి నోట్లో పెట్టుకొని అది తినేంత టైం అయినా నేను ఇవ్వాలి కదా. మొత్తానికైతే ఇచ్చిన తర్వాత పర్వాలేదు బాగుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే బెటర్ మనం నూడిల్స్ కన్నా మ్యాగీ కన్నా. ఇప్పుడు నూడిల్స్లో కూడా ఇన్స్టాగ్రామ్లో అట్లా చూడండి, చూసేటప్పుడు ఏంటంటే చిన్న చిన్న ఇవి ఉన్నట్టు చిన్న చిన్న జమ్ పురుగుల్లాగా అలాగా కనిపిస్తుంది. అది కూడా చూసిన తర్వాత కొంచెం మ్యాగీ చేయాలంటే నాకు ఇంట్లో కొంచెం భయం వేస్తుంది. అది అంటే అది ఉందో లేదో నిజమో కాదో నాకైతే తెలీదు. కానీ ఒక ఇన్ కేస్ ఒకటి మనం చూసిన తర్వాత ఆటోమేటిక్గా దాని దగ్గరికి వెళ్ళాలంటే కాస్త భయం వేస్తుంది కదా. ఈ రోజైతే ఈ రెసిపీ రెసిపీ వన్ అండి ఇది. ఇంకా ఈరోజు ఇంకా మధ్యాహ్నం లంచ్లో స్పెషల్ ఏంటి అంటే ఫ్రాన్స్ తీసుకొచ్చారు. ఫ్రాన్స్ ఎంత తొందరగా మనం వంట చేస్తామో అంతే లేట్ మనకు అవుతుంది అనమాట. ఏంటి వంట చేస్తే మళ్ళీ లేట్ అవుతుందని అంటున్నాను అనుకుంటున్నారా? కాదు, ఎందుకంటే ఫ్రాన్స్ మనం వాళ్ళన్నీ చెత్త అంతా పైన తొక్క అన్నీ తీసి ఇచ్చినా కూడా ఫ్రాన్స్లో చిన్న చెత్త అనేది ఉంటుంది. అది కూడా నాకు యాక్చువల్గా నాకు తెలియదు, ఫ్రాన్స్ క్లీన్ చేయడమే నాకు తెలీదు. అటువంటిది అలా మెల్లిగా నేర్చుకున్నాను. నేర్చుకున్న తర్వాత ఆ చెత్త ఉంటుంది అని కూడా నాకు తెలియకపోతే మా రెండో తోటికోడలు నాకు చెప్పింది, అలా కాసంది చిన్న వేస్టేజ్ కూడా ఉంటుంది, అది కూడా తీయాలి, తీసి వంట చేయాలి అని చెప్పేసి. ఇంకా అది కూడా తీసి క్లీన్ చేసి ఎన్ని ప్రాన్స్ వేసాను, ఎంత తక్కువ కర్రీ అయింది చూడండి. అంతే ఫాస్ట్గా కూడా అయిపోద్ది. మనం సీ ఫుడ్లో కనుక ఫాస్ట్గా అయిన కర్రీ ఏంటంటే ప్రాన్స్ అనమాట. ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయిపోయిన తర్వాత నా కోసం అని చెప్పేసి, ఇంకా మంగళవారం కాబట్టి మనం నాన్ వెజ్ తినం కదా, అయితే ఏదో ఒకటి చేసుకోవాలి. ఎప్పుడు ఏంటంటే అన్నం తినేటప్పుడు బద్ధకంగా అనిపిస్తుంది, ఏం చేసుకుందాం ఏదో ఒక దాంతో తినేద్దాం అనిపిస్తుంది. అన్నం తినేటప్పటికి అది నచ్చదు, అంటే నచ్చదు అంటే కర్రీ లేనిది ఎలా తింటాను ఏంటి అని చెప్పేసి ఆలోచన అయితే వచ్చేస్తుంది. అలా కాదు, ఒక పూట ఏదైనా చేసుకుంటే వాళ్ళకి రెండు పూటలకి ఆ కర్రీ వస్తుంది, నాకు కూడా ఒకటి ఏదైనా చేసుకుంటే రెండు పూటలకు సరిపడా చేసుకోవాలని చెప్పేసి అప్పటికప్పుడు అలా ట్రై చేస్తే టమాటాలు ఉన్నాయన్నమాట. ఇంకా వెంట వెంటనే టమాటా పచ్చడి అనేది ట్రై చేశాను. అంటే ఇంత కాస్ట్లో ఇంత రేట్లో నీకు టమాటా పచ్చడి అవసరమా అని అనొద్దు, ఎందుకంటే సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది అనమాట. క్లైమేట్ అసలే కూల్గా ఉంది కాబట్టి వేడివేడిగా చేసుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, కరివేపాకు, పెద్దగా ఉల్లిపాయలు. అవి ఏంటంటే ఉల్లిపాయలు అనేది బాగా వేగిపోకూడదండి, జస్ట్ వేగితే చాలు. టమాటాస్ కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇలా తొక్కొచ్చినట్టు మగ్గితే చాలు, ఎక్కువ అవసరం లేదు. అంతే. మీకు కావాలంటే తెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. చిన్న చింతపండు, ఇంకా ఆ టమాటా పులుపు కూడా సరిపోలేదంటే చిన్న చింతపండు కూడా వేసుకోవచ్చు. వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది ఏంటంటే వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. దాంతో ఇంకా మీకు స్పైసీగా కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను అంత స్పైసీగా తిన్ను తిన్ను కాబట్టి కొంచెం పచ్చిమిర్చితోనే అడ్జస్ట్ చేశాను అనమాట. అప్పుడే వండిన వేడి వేడి అన్నంలో కాస్త టమాటా పచ్చడి వేసుకొని, వీలుంటే మీ నెయ్యి తినే వాళ్ళైతే నెయ్యి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే నెయ్యి తిన్ను కాబట్టి జస్ట్ పచ్చడి అలా కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుందండి. ఇంకా ఈరోజు టూ రెసిపీస్ అయితే మీకు చెప్పాను కదా, ఈరోజు రెసిపీస్ అయితే అయిపోయాయి. ఇక్కడ ఏంటంటే మా లంచ్ మధ్యాహ్నం లంచ్ కూడా అయిపోయింది. ఎక్కడొక్కడ క్లీన్ చేసుకొని పిల్లల్ని స్కూల్ నుంచి తేవడం కూడా అయిపోయింది. ఇంకా చిన్నగా ఏంటి అంటే చిన్న పని అయితే పిల్లల్ని సాయంత్రం స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత అలా వాళ్ళు హోంవర్క్ చేసుకుంటే కాస్త గాలి వేసి మబ్బుగా బాగుంది క్లైమేట్ అది బాగుంది అని చెప్పేసి నేను అలా బయట కూర్చున్నాను. కూర్చుంటే మేఘాలు అలా వెళ్తూనే ఉన్నాయన్నమాట. అది ఎలా వెళ్తుందంటే మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ అలాగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వెళ్తున్నాయి. అంటే ఏంటంటే ఇలా మేఘాలు వెళ్ళేటప్పుడు చిన్నప్పుడు అనుకునేవాళ్ళం, అది ఆ ఆకారంలా కనిపిస్తుంది, ఇది ఏ ఆకారంలా కనిపిస్తుంది అని జస్ట్ సరదాగా అందరితో ఉండేటప్పుడు అలా అనుకునే వాళ్ళం. నాకు అది చిన్న ఇన్సిడెంట్ అయితే గుర్తొచ్చింది. ఇంకా వర్షం పడుతుందేమో పడుతుందేమో అని వెయిట్ చేసి సాయంత్రం అలా కూర్చొని కూర్చొని నాకు కాళ్ళు నొప్పులు వచ్చాయి, కానీ వర్షం అయితే రాలేదు, ఇప్పటికీ రాలేదన్నమాట. అలాగా పిల్లల హోంవర్క్లు అయితే అయిపోయి నైట్ డిన్నర్ కూడా అయిపోయింది. ఏంటంటే వాళ్ళు హోంవర్క్ చేసినంతసేపు టీవీ పెద్దగా ఆన్, ఇదివరకు లాస్ట్ ఇయర్ అయితే టీవీ అది ఆన్ చేసి హోంవర్క్ చేసుకోవడం, చదివినప్పుడు ఆపేసి రాసేటప్పుడు హోమ్ టీవీ చూసుకొని రాసేవారు. ఇంకా వాళ్ళు పెద్ద అవుతున్నారు కదా, ఇంకా అల్లరి చేయడానికి ఏముంది, వాళ్ళ హోంవర్క్స్ వాళ్ళకి తెలుస్తాయి కదా అని ఇంకా నేను టీవీ ఆఫ్ చేసి హోంవర్క్ చేయమంటారు. అంటే వచ్చిన వెంటనే ఏదో స్నాక్స్ తిన్నంతసేపు టీవీ చూస్తారు. తర్వాత వెంటనే హోంవర్క్ చేసేటప్పుడు మాత్రం టీవీ ఆపేసి హోంవర్క్స్ అయితే చేస్తారు. అక్కడ సెల్ చూడడం కూడా కరెక్ట్ కాదని నేను బయట బాల్కనీలో కూర్చొని జస్ట్ అలా టీ తాగుతూ ఈ మబ్బుల్ని అయితే గమనిస్తాను అనమాట. చాలా బాగుంది. అమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే ఇలా క్లైమేట్ కూల్గా ఉండేటప్పుడు మేము బయట కూర్చునే వాళ్ళం. నాన్న నేను అంటే మేము అందరం బయట కూర్చొని చక్కగా మాట్లాడుకుంటూ మంచం వేసేవారు నాన్న, దొడ్లో మంచం వేసి చక్కగా అదే ఆ ఫీలింగ్ వేరుగా ఉంటుంది. జస్ట్ అంత ఫీల్ రాకపోయినా అలా అయితే కూర్చున్నాను అనమాట. వాళ్ళు నైట్ ఇంక హోంవర్క్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు డిన్నర్ కూడా చేస్తారు. ఎందుకంటే మనం రెండు పూటలకు ఒకే కర్రీ చేస్తాం కాబట్టి ఇంకా తలనొప్పే లేదు, నాకు వాళ్ళకి అయిపోయింది అనమాట. ఈ రోజైతే రెండు రెసిపీస్ అయితే ట్రై చేశానండి. సేమియాలో నాన్ వెజ్ చేసి చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. దానికి ఏం పేరు పెడతారో మీ ఇష్టం. అంటే ఏదో పేరు అయితే చూశాను కానీ నాకు అది ఏం పేరు పెడితే బాగుంటుందని నాకైతే ఐడియా రాక దాన్ని అలా వదిలేసాను అనమాట. ఇంకా ఈరోజు టమాటీ పచ్చడి కూడా ట్రై చేశాను. అప్పటికప్పుడు చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. సేమియాని కూడా ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదండి ఈ డే టూ రెసిపీస్ అయితే చేస్తాను. అలాగే నా డైలీ రొటీన్ కూడా అయిపోయింది అనమాట. నెక్స్ట్ డే రోజు కలుసుకుందాం. ఓకేనండి, బాయ్, thank you. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you.